గల దేవుని మీద ఆనుకున్నాడు. ఈ రోజున నీ జీవితంలో ప్రియ దేవుని బిడ్డ, నీ మనసు ఎవరి మీద ఆనుకుంటుంది? నీ మనసు బంధువుల మీద ఆనుకుంటుందా? అదిగో ఎవరు సహాయం కోసం వేచి ఉన్నావు? ఎవరి మీద ఆధారపడుతూ ఉన్నావు? నీ మనసు ఎవరి మీద ఆనుకుంటుంది? గమనించండి, మొర్దెకై మనసు ఎవరి మీద ఆనుకుందంటే దేవుని మీద ఆనుకుంది. ఈ రోజున మనం గమనించినట్టయితే కీర్తన గ్రంథం 46వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా మనకు ఆశ్రయమును, ఆయన మనకు కోటయు, ఆయన దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో యెహోవా నమ్ముకొనదగిన సహాయకుడు. బంధువులను నువ్వు నమ్ముకుంటే వారు నమ్ముకొనదగిన సహాయకులు కాదండి. ఇక్కడ దావీదు అంటాడు, దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. నీవు ఎవరి మీద ఆనుకుంటున్నావు? నీవు ఎవరి మీద ఆధారపడుతున్నావు? నీవు నమ్ముకున్న దేవుడు, నీవు నీ నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. మొర్దెకై ఎవరు సహాయం కోరుతున్నాడంటే నమ్మదగిన దేవుడు సహాయం కోరుకుంటున్నారు. ఈరోజు నువ్వు బంధువుల సహాయం కోసం ఎదురు చూసి వారి ద్వారా నీకు సహాయం దొరకక నువ్వు కృంగిపోయి అలసిపోయి ఉండొచ్చేమో. ఈ సందేశం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.